TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకుందాం. Karkataka Rasi. ఈ Karkataka Rasi వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది. కొత్త కొత్త స్నేహితులతో వారి యొక్క సలహాలతో మీరు ఎదగడం అనేటటువంటిది జరుగుతుంది. సప్తమంలో ఉన్నటువంటి శుక్ర కుజ బుధులు మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యతను పెంచుతారు. మరి ఏ విషయాన్నైనా సరే ఇద్దరు కలిసి డిస్కస్ చేసుకొని మరి మీరు ముందుకు వెళ్ళి పనులు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇక అష్టమ శని ప్రభావం వల్ల ఎంతవరకు మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఇంకా అలాగే పెండింగ్లో ఉంటూనే ఉంటాయి. అయినప్పటికీ కూడా నిరాశపడకుండా మీరు ముందుకు వెళతారు. మరి భాగ్యంలో ఉన్నటువంటి రాహువు అదృష్టాన్ని కలగజేస్తాడు. మరి ఈ Karkataka రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చాలా ముందుకి అదృష్టం కలిసి వచ్చిందనే విధంగా వెళ్తారు. మీ యొక్క తాతల ఆస్తి మీకు ఈ యొక్క రావడం జరుగుతుంది. మరి బంగారం కొనుగోలు చేస్తారు మీరు. అలాగే అష్టమంలో ఉన్నటువంటి రవి ప్రభావం వలన ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో అంత అనుకూలంగా ఉండదు. కాస్త రాజకీయ నాయకులకి ఇది వ్యతిరేకమైన కాలంగా మనం చెప్పుకోవాలి. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇది మిశ్రమ ఫలదాయకంగా మీకు ఉంటుంది. చక్కటి పారితోషికాలు మీకు అందుతాయి. అదేవిధంగా మూడవ ఇంట్లో ఉన్నటువంటి కేతు ప్రభావం వలన చక్కగా మీకు మీ సోదరులు అనేటటువంటి వాళ్ళు డెవలప్ అవుతారు. అదేవిధంగా మీరు కూడా అన్ని విధాలుగా మీరు వృద్ధి చెందుతారు. ధైర్యంతో సాహసంతో మీరు ముందుకు దూసుకుపోవడం అనేటటువంటిది ఈ వారంలో కనబడుతుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఇంతకు ముందు కంటే కూడా మీరు కొంచెం ఎక్కువ చదవడం ప్రారంభించారు. అనేకమైనటువంటి పరీక్షలకు మీరు అప్లై చేసినటువంటి పరీక్షలన్నీ కూడా మీకు పాస్ అవ్వడానికి ఈ వారంలో అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్తో ఉండండి. ఫ్రెండ్స్తో తిరిగి చక్కగా మీ యొక్క సమస్యల్ని మీరు పంచుకోవడం ద్వారా మీ కొత్త కొత్త కోర్సుల్ని మీ ఫ్రెండ్స్ మీకు నేర్పించడం, ఆ విధంగా స్నేహితుల వలన మీరు లబ్ధి పొందడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. ఇక మీ సోదర వర్గం వాళ్ళు మీకు చక్కటి ఆస్తిని ఇస్తారు. ఈ ఇల్లు లేనటువంటి వాళ్ళు, స్థలాలు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ వారంలో స్థలాలు కొనడం జరుగుతుంది. కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళకి మీకు అనుకూలమైనటువంటి కోర్టు తీర్పులు రావడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఈ విధంగా నవగ్రహాల చుట్టూ తిరగండి. శనికి నువ్వుల నూనెని తో అభిషేకం చేయండి. అదేవిధంగా చక్కగా ఈ యొక్క శనివారం నాడు శ్రీనివాసుడికి కానీ మరి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా మీకు ఈ దోషాలు పోతాయి. శుభమస్తు.